నమస్తే, welcome to our channel. నేను మీ anchor usha. ఇందాకటి వీడియోలో అయితే మనం మెజర్మెంట్స్ కంప్లీట్ చేసాం. సో తీసుకున్న మెజర్మెంట్స్ త్రూ ఎలా అసలు మార్క్ చేయాలి, ఎలా కట్ చేయాలి ప్రసన్న గారిని అడిగి తెలుసుకుందాం. హలో ప్రసన్న గారు.
హలో అండి.
సో కొత్తగా ఎవరైతే మన వీడియో చూస్తూ ఉన్నారో, లేదంటే క్రాస్ కటింగ్కి సంబంధించి ఎవరైతే కంప్లీట్గా తెలుసుకోవాలనుకుంటూ ఉన్నారో, ఎవరైతే మిషన్ నేర్చుకోవాలనుకుంటున్నారో, ఎవరైతే ఫ్యాషన్ డిజైనర్ అవ్వాలి అనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చాలా పెద్ద హెల్ప్ అవుతూ ఉంటుంటుంది.
అవును
ఎందుకంటే మెజర్మెంట్స్ తీసుకోవడం ఒక ఎత్తు అయితే డ్రాఫ్టింగ్లోనే చాలా పెద్ద కథ ఉంటుంది.
అవును,
సో ఒకసారి ఏ విధంగా చేయాలి ఏంటి?
డెఫినెట్గా ఈ పేపర్ ఉంది కదా, ఈ పేపర్ని ఎలా ఫోల్డ్ చేసుకోవాలి? ఫస్ట్ పాయింట్ ఏంటంటే మనము ఇలా ఫోల్డ్ చేసుకోవాలి ఈ డైరెక్షన్లో. మనం క్లాత్ కూడా ఇదే డైరెక్షన్లో చేస్తామన్నమాట.
ఎస్, ఇదే డైరెక్షన్లో క్లాత్ చేస్తాము అండ్ బ్రౌన్ షీట్ కూడా చేయాలి.
బ్రౌన్ షీట్ ఈ ఫోల్డింగ్ అనేది, ఈ పార్ట్ అనేది మన సైడ్ ఉండాలి. అంటే మనం కట్ చేస్తున్నాం కాబట్టి ఈ ఫోల్డింగ్ అనేది మన సైడ్ ఉండాలన్నమాట.
ఓకే.
ఇప్పుడు ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్ అంటే ఫస్ట్ మెజర్మెంట్స్ ఎలా తీసుకున్నామో అలాగే సేమ్ యాజ్ it is మనం ఇక్కడ పేపర్లో కూడా బ్యాక్ పార్ట్ కంప్లీట్ చేద్దాం. First
so ఇప్పుడు చేయబోతుంది క్రాస్ కటింగ్కి సంబంధించి బ్యాక్ పార్ట్ మెజర్మెంట్స్ ఏవైతే మనం తీసుకున్నామో అవి ఇక్కడ డ్రాఫ్ట్ చేస్తున్నారు.
ఫస్ట్ బ్యాక్ పార్ట్ బ్యాక్ మనం thirteen inches, thirteen plus half inch.
half.
తర్వాత షోల్డర్ పార్ట్. ఈ షోల్డర్ పార్ట్ అనేది మనకి సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది. ఈ సెవెన్ అండ్ హాఫ్ను మనం టూ ఇంచెస్ మైనస్ చేస్తాం అనమాట, అంటే ఫైవ్ అండ్ హాఫ్.
ఓకే.
Only మనకి ఫైవ్ అండ్ హాఫ్ ఇక్కడ ఉంటే సరిపోతుంది అనమాట. ఇక్కడ ఈ పార్ట్ నుంచి మనం ఆర్మ్ హోల్ పార్ట్ని తీసుకుంటాం. ఆర్మ్ హోల్ అనేది మనకి సిక్స్టీన్ వచ్చింది కదా ఇందాక.
అవును.
ఫస్ట్ ఆర్మ్ హోల్ లెంత్ తీసుకుందాం సిక్స్ ఇంచెస్. ఇక్కడ నుంచి అప్పర్ చెస్ట్ నైన్ ఇంచెస్, ఇక్కడ వేస్ట్ పార్ట్
ఓకే.
Eight inches. ఇప్పుడు ఈ డాట్స్ అన్నిటినీ మనము స్కేల్తో, అంటే ఇది ఆర్మ్ హోల్ పార్ట్.
కలపాలి.
ఇది మన రౌండ్ మనం మెజర్ చేసాము, ఎంత వచ్చిందో చూసుకొని ఈ టేప్ సహాయంతో మనం మళ్ళీ మెజర్ చేసుకోవాలన్నమాట.
అవును.
ఇక్కడ నుంచి ఆర్మ్ హోల్ ఎంతవరకు మనకు వచ్చింది, మనకి నైన్ వరకు కవర్ అయింది, ఎయిట్ వరకు వస్తుంది. అంటే స్టిచ్చింగ్ అనేది మనకి ఇక్కడ చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఇక్కడే మనకి నెక్ పార్ట్ మనం బ్యాక్లో క్రాస్గా కట్ మనము మెజర్ చేసాం కదా ఆల్రెడీ Ten inches.
అవును అవును.
చాలా సింపుల్ నెక్ ఈసారి మనం నేర్పించబోతున్నాం, ఎందుకంటే అందరికీ ఈజీగా ఫిట్టింగ్ నీట్గా ఉండేలాగా.
అర్థమయ్యేలాగా.
ఇది షోల్డర్ పార్ట్, ఇది బ్యాక్ నెక్ అనమాట, ఇది ఆర్మ్ హోల్ పార్ట్, ఇది వేస్ట్,
ఓకే
ఇది ఎక్స్ట్రా మార్జిన్. ఏదైతే మెజర్మెంట్స్ ఏ డైరెక్షన్లో మనం తీసుకుంటామో ఆ డైరెక్షన్లోనే మనం మెజర్ చేసుకుంటాం.
ఓకే
ఇవన్నీ నీట్గా వాళ్ళకి ఇలాగే మన క్లాస్లో కూడా పేపర్ డ్రాఫ్టింగ్ ఎలా చేయాలి ఇదంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
ఎక్స్ప్లెయిన్ చేయడం.
ఇప్పుడు కట్ చేసి చూద్దాం.
సో ఇప్పుడు కట్ చేసే పాట. ఎస్. సో ఇప్పుడు కట్ చేసే పాట. సో పేపర్ డ్రాఫ్ట్ మీద కట్ చేసిన తర్వాత ఈ విధంగా. సో నెక్ మీరు చూడొచ్చు ఎంత నీట్గా ఉందో. సో ఇదంతా కంప్లీట్గా బ్యాక్ సంబంధించిన నెక్ అండ్ దాంతోపాటు లెంత్. సో ఫ్రంట్ పార్ట్ కూడా ఉంది కదా, దాన్ని కూడా చూద్దాం.
ఏదైతే ఇప్పుడు బ్యాక్ కంప్లీట్ అయిపోయింది కదా, ఈ పేపర్ సాయంతో మనము ఫ్రంట్ కట్ చేస్తాం అనమాట.
Front part
అంటే ఇది క్రాస్గా పెట్టాలి, మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం కదా క్రాస్ కట్ అనేసి, అందుకని ఇది క్రాస్గా పెట్టాలి. క్లాత్లో కూడా ఇలాగే పెట్టాలి, అప్పుడు షేప్ అనేది బాగా వస్తుంది అనమాట.
okay, క్రాస్లో పెట్టి కట్ చేయాలి cloth మీద కూడా.
Cross, yes cross, same arm hole part, shoulder part, neck ఒక్కటి చేంజ్ అవుతుంది అనమాట.
Okay.
నెక్ మనం సెవెన్ ఇంచెస్ అనుకున్నాం కదా, ఆ సెవెన్ ఇంచెస్ అనేది ఇక్కడ నుంచి టేప్ సహాయంతో మనం ఏం చేస్తామంటే నెక్ పార్ట్ని మెజర్ చేసుకుంటాం. అంటే ఇక్కడ నుంచి మనకి సెవెనే రావాలి, సెవెన్.
ఓకే. Seven.
ఇక్కడ నుంచి మనకి ట్వెల్వ్ అండ్ హాఫ్, ఈ ట్వెల్వ్ అండ్ హాఫ్ దగ్గర మార్క్ చేసుకుందాం, అంటే ఇక్కడ ఈ పార్ట్లో. ఓకే, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి
ఏదైతే బ్యాక్ ఉందో ఆ బ్యాక్ సంబంధించిన పేపర్తోనే మళ్ళీ మనం ఫ్రంట్ కూడా అనాలిసిస్ చేసి తీసుకుంటున్నాం.
అవును, ఇది ఫ్రంట్లో కొంచెం లోపల కట్ చేయాలి అని చెప్పాను, ఫోల్డింగ్స్ రాకుండా.
ఓకే.
ఇది నెక్ పార్ట్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఇది. ఇప్పుడు డాట్స్ ఎలా చేయాలి, ఇక్కడ నుంచి త్రీ పాయింట్ ఫైవ్ ఒక మిడిల్ పార్ట్ తీసుకుంటాం, ఇక్కడ ఒక వన్ ఇంచ్, ఇక్కడ ఒక వన్ ఇంచ్, ఇక్కడ క్రాస్గా ఒక డాట్.
ఓకే.
ఓకే.
ఇక్కడ నుంచి త్రీ ఇంచెస్, ఇది ఒక డాట్, అంటే ఇక్కడ నుంచి రౌండ్గా ఇలా కట్ అయిపోతుంది అనమాట షేప్. ఓకే, ఇది మనకి బా ఈ కప్ అనేది మొత్తం ఇక్కడ కూర్చోవాలి మనకి.
ఓకే.
ఈ షేప్ బెల్ట్ అనేది ఇక్కడ ఇలా వచ్చేస్తుంది.
ఓకే, మనం ఆర్మ్ హోల్ దగ్గర అండ్ దాంతోపాటు ఏదైతే వెస్ట్ పార్ట్ అనుకుంటున్నామో అక్కడ నుంచి అండ్ ఇక్కడ నుంచి తీసుకుంటున్నాం సైడ్ నుంచి.
అవును అవును ఇక్కడ ఫ్రంట్లో అంటే ఇక్కడ ఉక్స్ ఓపెన్ అవుతుంది, ఇక్కడ ఉక్సులు వచ్చేస్తాయి మనకి. ఇది ఫ్రంట్ నెక్, ఇది ఆర్మ్ హోల్ పార్ట్, ఇవి డాట్స్ అనమాట.
Front neck.
అంటే complete cup అనేది ఇందులో కూర్చుండిపోతుంది.
Okay,
ఇక్కడ నుంచి కిందకి మనకి బెల్ట్ ఒకటి యాడ్ అవుతుంది.
యాడ్ అవుతుంది. ఓకే.
కట్ చేసి చూద్దాం. మన క్లాస్లో ఇంకా డీటెయిలింగ్గా ఉంటుంది, ఎందుకంటే వాళ్ళకి అర్థం అవ్వాలి కాబట్టి. మనం మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుంచి ఎలా తీసుకోవాలి అనేది ప్రాక్టీస్లో వస్తుంది అనమాట బాగా.
సో ఇది కంప్లీట్గా ఫ్రంట్
ఫ్రంట్ పార్ట్ ఇది ఏదైతే మెజర్మెంట్స్ తీసుకున్నామో ఈ డాట్స్ వేసిన తర్వాత అప్పుడు ఇలా వస్తుంది. తర్వాత కింద మనం ఇలా బెల్ట్ అనేది యాడ్ చేస్తాం అనమాట.
యాడ్ చేసుకుంటాం.
ఫ్రంట్ పార్ట్ కంప్లీట్గా ఇలా ఉంటుంది మనకి.
ఓకే. సో ఎవరైనా ఈ వీడియో కనుక చూస్తూ ఉంటే కటింగ్ పార్ట్ చాలా ఇంపార్టెంట్ అండ్ డ్రాఫ్టింగ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఎప్పుడైతే మనం డ్రాఫ్ట్ చేస్తామో అదే ప్రాసెస్లో కటింగ్ చేస్తాం కాబట్టి వీటన్నిటికంటే ముఖ్యం మెజర్మెంట్స్. సో ఇవి మీకు కనుక పర్ఫెక్ట్గా లేదు, మాకు బ్లౌజ్లు కుడుతున్నాం కానీ కస్టమర్స్ దగ్గర నుంచి ఎప్పుడూ కంప్లైంట్స్ అండ్ సాటిస్ఫాక్షన్ ఉండట్లేదు, మా బ్లౌజ్లు ఒక్కొక్కసారి కుదురుతున్నాయి, ఒక్కొక్కసారి కుదరట్లేదు, ఇలా చిన్న చిన్న కంప్లైంట్స్ ఎప్పుడు మనం చూస్తూనే ఉంటాం. మనం ఇంకొంచెం ఎక్సెల్ అవ్వాలనుకుంటున్నాం, దీన్ని మార్కెట్గా చేయాలనుకుంటున్నాం, బిజినెస్లో ఎంటర్ అవ్వాలనుకుంటున్నాం, దీని నుంచి మనీ ఎర్న్ చేయాలనుకుంటున్నాం అనుకునే వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి ఉపాధి అవకాశం. ఒక స్కిల్ని ఒక వన్ డే టైంని ఇక్కడ ఇన్వెస్ట్ చేసి కనుక మీరు పరిపూర్ణంగా నేర్చుకోగలిగితే డెఫినెట్గా ఒక మంచి బ్లౌజ్ స్టిచ్ చేసి ఒక మంచి డిజైనర్ అయ్యే అవకాశం ఉంటూ ఉంటుంది. వన్ డేలో వస్తుందంటే డెఫినెట్గా వన్ డేలో వస్తుంది. ఎందుకంత కాన్ఫిడెంట్గా చెప్తున్నానంటే బ్లౌజ్కి అసలు మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి, ఎలా కట్ చేయాలి, అసలు బ్రౌన్ షీట్ అంటే ఏంటి, క్లాత్ని మనం కట్ చేసేటప్పుడు ఎటువైపు టర్న్ చేయాలి, ఎలా కట్ చేయాలి, ఈ పేపర్ని అసలు బ్లౌజ్ పైన ఎట్లా అప్లై చేయాలి, ఇవన్నీ నాలెడ్జ్ అండి. ఇటువంటి నాలెడ్జ్ వన్ డేలో చాలా ఈజీగా అనర్గళంగా నేర్చుకోవచ్చు అనమాట. మీలో ఎవరైనా సరే జాయిన్ అవ్వాలనుకుంటే డెఫినెట్గా మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. దాని కంటిన్యూషన్ మేము చేయాలనుకుంటున్నామంటే ఇక్కడ three months, one month, six months courses కూడా ఉన్నాయి. డెఫినెట్గా మీరు కోర్సెస్ కూడా జాయిన్ అవ్వచ్చు. కోర్సెస్లో బ్లౌజెస్ని, డ్రెస్సెస్ని కూడా నేర్చుకోవచ్చు. Thank you ma'am, thank you so much.
Thank you అండి.